హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు నేరుగా లబ్ధి పొందుతున్నారు. ఇప్పటి వరకు ఇరవై విడతలు విడుదల కాగా తాజాగా ఇరవై ఒక్క విడత నిధులు రాబోతున్నాయి. ఇప్పుడు ఈ నిధులు ఎప్పుడు వస్తాయి, ఎంత మొత్తంలో వస్తాయి, అలాగే ఈ మూడు పనులు చేసిన వారికే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఆ మూడు పనులు ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆగస్ట్ రెండున ఇరవై విడత కింద నిధులను విడుదల చేసింది. షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ నుండి జూలై మధ్యలోనే ఈ డబ్బులు రావాలి, కానీ కొంత ఆలస్యమైంది. ఇక ఇరవై ఒక్క విడత నిధులు మాత్రం అక్టోబర్ పదో తేదీ వచ్చేలోపు ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉంది. అంటే దాని ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన విడుదల చేయొచ్చు. ఈసారి రైతులందరికీ సమయానికి డబ్బులు చేరేలా కేంద్రం ప్రత్యేక ప్రణాళికలు వేసింది. మరి పిఎం కిసాన్ పథకం గురించి కాస్త డీటెయిల్గా చూసుకుంటే ఇది రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. ప్రతి అర్హులైన రైతు కుటుంబానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తారు. వీటిని మూడు విడతలుగా అంటే ఏప్రిల్, ఆగస్ట్, డిసెంబర్ నెలల్లో ఒక్కొక్కసారి రెండు వేల రూపాయలు చొప్పున ఇస్తారు. ఇప్పటి వరకు ఇరవై విడతల కింద లక్షలాది మంది రైతులు ఈ సాయం పొందారు. ఇరవై ఒక్క విడతలో కూడా ఒక్కో రైతు ఖాతాల్లో రెండు వేల రూపాయలు పడతాయి. కానీ గమనించాల్సిన విషయం ఏమిటంటే భూమి కలిగిన రైతులకే సాయం అందుతుంది. కౌలు రైతులు లేదా భూమి లేని రైతులు ఈ పథకానికి అర్హులు కారు. అందుకే కౌలు రైతులకు సహాయం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు వేరే ప్రత్యేక పథకాలను అమలు చేస్తున్నాయి. ఇప్పుడు ఈ ఇరవై ఒక్క విడత డబ్బులు ఖాతాల్లో పడాలంటే రైతులు ఈ మూడు పనులు చెయ్యాలి. అందులో మొదటి పని ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అంటే మీ వేలిముద్ర వెయ్యాలి. ఇది రైతు సేవా కేంద్రాల్లో అయినా మీ సేవా సెంటర్లో అయినా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక రెండో పని ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి. ఇక మూడో పని ఫార్మర్ ఐడి కార్డు ఉండాలి. అంటే రైతు సేవ కార్డు. ఈ కార్డు లేకపోతే రైతు సేవ లేదా మీ సేవా సెంటర్లలో అప్లై చేసుకోవాలి. అందుకే రైతు బంధువులారా, మీ గ్రామ వార్డు సచివాలయంలో లేదా ఆన్లైన్ పోర్టల్లో మీ వివరాలు ఒకసారి చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. మరి మొత్తానికి చెప్పుకోవాలంటే పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత నిధులు అక్టోబర్ పదో తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లో పడతాయి. ఒక్కో రైతు కుటుంబానికి రెండు వేల రూపాయలు వస్తాయి. దీపావళి పండుగకు ముందే ఈ సాయం రైతులకు అందుబాటులోకి వస్తుందని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.